హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ చింత చిగురు ఒట్టి తునకల కర్రీ. ముందుగా డ్రై మటన్ని ఇలా పీసెస్గా చేసుకొని వన్ అవర్ నానబెట్టి పెట్టుకోవాలి. వాటర్ పోసి పీసెస్గా చేసుకున్నప్పుడే ఇది దంచుకొని నానబెట్టుకోవాలి. కుక్కర్లో one and half glass water పోసుకొని లిడ్ పెట్టి సెవెన్ విజిల్స్కి ఉంచుకోవాలి సాఫ్ట్గా ఉడకాలంటే. మరొక బౌల్లో ఆయిల్ వేసుకోవాలి తగినంత. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇది ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తరువాత ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకొని ఈ చింత చిగురు డ్రై మటన్ కర్రీ చాలా మంచిది హెల్త్కి. ఆపరేషన్ అయిన వాళ్ళు ఎవరికైనా ఫ్రాక్చర్ అయినా కానీ త్వరగా హీల్ అవుతుంది. జీలకర్ర ధనియాల పొడి వేసుకొని బాగా వేయించుకోవాలి. డయాబెటిక్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది. పసుపు పావు టీ స్పూను వేసుకొని బాగా కలిపేసుకోవాలి. టమోటోలు ఒక నాలుగు పెద్దవిగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది విడిగా అయ్యేంత వరకు బాగా గరిటెతోనే కలిపేసుకోవాలి టమోటోలు. చింత చిగురు rich in antioxidant, anti inflammatory properties ఉంటాయి ఇందులో. చింత చిగురులో చాలా హెల్త్కి మంచిది. ఉడికించుకున్న మటన్ పీసెస్ ఇందులో వేసుకోవాలి సూప్తో పాటు. అంతా ఓసారి బాగా కలిపేసుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఓసారి అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకోవాలి. కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఈ వాటర్ ఎగిరిపోయి ఈ టమోటో ముక్కలు అనేది సాఫ్ట్గా మగ్గేంత వరకు బాగా ఉడికించేసుకోవాలి. చింత చిగురు వేస్తున్నాను కాబట్టి టమోటో ముక్కలు పెద్దవిగా వేసుకున్నాను. బిర్యానీ ఆకు వేసుకోవాలి. అంతా ఓసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. చింత చిగురు పులుపు ఉంటుంది కాబట్టి, టమోటోలో కూడా పులుపు ఉంటుంది కాబట్టి అంతా ఓసారి కలుపుకొని ఇది కాస్త దగ్గర పడిన తర్వాత మటన్ మసాలా వేసుకోవాలి. హెయిర్ గ్రోత్కి మంచిది. విటమిన్ సి కూడా ఉంటుంది చింత చిగురులో. చిగురుని బాగా ఒలుచుకొని ఇలా క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. ఇందులో వేసుకొని మొత్తం అంతా ముక్కలకి పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వీడియోలో స్కిప్ అయిపోయింది, మీరు వేసుకోండి. ఇలా ఆకు అంతా దగ్గర పడిన తర్వాత కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలి, అడుగు అనేది మాడకుండా.
చింత చిగురు వట్టి తునకల కర్రీ ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినట్లే. మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకొని దగ్గర పడిన తరువాత ఆయిల్ ఇలా పైకి ఫ్లోట్ అయిన తర్వాత దింపేసుకోవాలి. Like and subscribe.